హే గాయస్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇదైతే తొలి ఏకాదశి ముందు రోజు చేసింది, పండగ ముందు రోజు. కానీ పోస్ట్ చేయడానికి టైం కుదరలేదనమాట. ఈరోజు పండగ అయిపోయిన మరుసటి రోజు పోస్ట్ చేస్తున్నాను. సో తొలి ఏకాదశికి చాలామంది పేలపిండి చేసుకుంటారు. కొంతమంది జొన్న పేలపిండి, కొంతమంది మొక్కజొన్నలతో పేలపిండి, ఇంకొందరు బియ్యంతో కూడా చేసుకుంటారు. కానీ నాకు తెలిసిన పేలపిండి అయితే ఇలా జొన్నలతో చేసుకుంటాము. సో ప్రాసెస్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, మీకు ఆల్రెడీ తెలుసు, కనిపిస్తుంది కదా. సో అందుకనే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు అనమాట. కోర్స్ మీకు మీ మీ సైడ్ ఎలా చేసుకుంటారో అది చాలామందికి తెలిసే ఉంటుంది. నేనైతే ఫర్ the first time ఎప్పుడూ చేయలేదు నేను జొన్న పేలాలు. అంటే మామూలుగా పేలపిండే నేను చాలా తక్కువ. అండ్ మా అమ్మ కూడా ఎప్పుడో నాకు గుర్తు కూడా లేదనమాట పేలపిండి చేయటము. మేము సరిగ్గా తినమనో ఏమో మరి పేలపిండి చేసేది కాదు. మేము తొలి ఏకాదశి వచ్చిందంటే పాయసము, గుగ్గిళ్ళు అయితే తప్పకుండా చేసుకుంటాం అనమాట. అండ్ స్వీట్ కింద అయితే పాయసం చేసుకుంటాము. సో మాకు అదే అలవాటు. ఇంకా ఇంకా ఇవి పేలపిండి ఇవన్నీ చేసుకుంటే అలవాటు లేదు. నాకు పెళ్ళైన తర్వాత మా ఇంట్లో మా అత్తయ్య చేసేదనమాట పాలపిండి. చాలా తొందరగా అప్పటికప్పుడు గబగబా చేసేది. నేను ఎప్పుడు ఆ ప్రాసెస్ కూడా చూడలేదు. ఆవిడ కర్రల పొయ్యి మీద అది చేసేదనమాట. ఈ పాలపిండి మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం అండి. నిజంగా ఎంత ఇష్టమో. అది పాలపిండి తింటుంటే పొరబోతుంది అనమాట గొంతులో అది. ఎందుకంటే అది చాలా లైట్ వెయిట్ ఉంటుంది, గాలికి ఎగిరిపోయేంత ఉంటుంది. మనం చిన్నగా ఊపిరి పీల్చుకున్నా కూడా అది పొరబోతుంది. అయినా కూడా పొరబోతుంటుంది, తింటుంటారనమాట. ఆయనకి అంత ఇష్టము. కానీ ఈ ఎప్పుడు అంటే వీళ్ళు పండగలకి పబ్బాలకి రావటం అంటూ చాలా తక్కువ తక్కువ. హాలిడేస్ అవి దొరకవు కదా. డిఫెన్స్ వాళ్ళు అందరూ అలాగే డిఫెన్స్ ఫ్యామిలీస్కి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు ఇంటికి వస్తే అప్పుడే మాకు పండగ. వాళ్ళు ఏ పండగ చేసుకుంటున్నా కూడా మేము వాళ్ళు దూరంగా ఉన్నారు, ఈ పండగ ఉంటే బాగుండని ప్రతిసారి అనుకుంటాము, ప్రతిరోజు అనుకుంటూనే ఉంటాం అనమాట. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా నలుగురిలో కలిసినా వీళ్ళు ఉండింటే బాగుండు, దూరంగా ఉన్నారనే ఫీల్ ఖచ్చితంగా వస్తుంది. కాకపోతే బయటపడలేమన్నమాట మేము. సో అది ఓకేనండి, ఇంకా తప్పదు కదా డిఫెన్స్ వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీస్కి ఈ సఫర్ అయితే ఖచ్చితంగా చేయాల్సిందే. అండ్ ఈ కష్టం అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. చెప్పాను కదా ఫస్ట్ టైము పాలపిండి చేయటము నేనైతే చాలా ఎదురు చూస్తున్నాను అనమాట. ఇవి ఏం చేసేటప్పుడు మా అమ్మ వచ్చింది మధ్యలోని, అసలు ఇవి పేలాలు అవుతాయా లేదా, పేలుతాయా లేదా అని ఎంత ఇంట్రెస్ట్గా ఎంత క్యూరియాసిటీగా చూస్తున్నానంటే అసలు నేను చేసిన ప్రాసెస్ కరెక్టేనా, నేను యూట్యూబ్లోనే బై పిన్ టు పిన్ ప్రతి ఒక్కటి కరెక్ట్గా అలాగే చేశాను అనమాట. సో అందుకని చాలా ఎదురు చూస్తున్నా అసలు పేలుతాయా లేదా ఇవి అని. మా అమ్మ కూడా అదే అనుకుంటుంది. మా అమ్మకి ఎందుకు అలవాటు లేదంటే ఇటు సైడు చాలా తక్కువ, మా రాయలసీమలో చేస్తారు కొంతమంది, చేసుకోరని కాదు. మా అమ్మ చేసేది కాదు, మా అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళంట. వాళ్ళు పాలపిండి ఇవన్నీ చేసేవాళ్ళంట. అండ్ పేలపిండిని కూడా లడ్డుల్లా చుట్టేవాళ్ళంట. అది బెల్లం పాకం లైట్గా పాకం రానిచ్చి పేలపిండిలో వేస్తూ మనం రవ్వ లడ్డులు ఎలా చుట్టుకుంటామో అలా చుట్టేవాళ్ళంట. మా అమ్మ చెప్తుందనమాట. చుట్టినప్పుడు అప్పట్లోని ఈ తొలి ఏకాదశి వచ్చినప్పుడు వర్షాలు ఇవన్నీ ఆల్మోస్ట్ పడుతూనే ఉంటాయి కదా, ఈ పేలపిండి తింటే వామిటింగ్స్ మోషన్స్ అవుతాయని చాలామంది మానేశారు. అంటే అప్పట్లో అదే అనమాట. అది ఎందుకు అవుతాయో కూడా నాకు తెలియదు. నేనైతే ఇప్పుడు టూ డేస్ నుంచి చేస్తున్నాను, తింటున్నా అనమాట. అయినా ఏం ప్రాబ్లం లేదు. చూసారా అసలు ఈ పేలాలు అయితే పేలుతున్నాయి. నేను ఎక్కడ ఆపలేదన్నమాట. ఆపకుండా అలా చేస్తూ వీడియో చూ చేస్తూ చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నాను. కానీ పేలాలు అయితే నిజంగా పువ్వులాగా పువ్వులాగా వచ్చేయండి నమ్మండి. మల్లె పువ్వులాగా అసలు చాటలో నేస్తే మల్లె పువ్వులాగా చాట నిండా వచ్చాయి. అవి పట్టక నేను తర్వాత పెద్ద ప్లే పళ్ళెంలో వేసానమాట. అసలు ఆశ్చర్యపోయాను, నేను సాధించానని ఒక ప్రౌడ్ వచ్చేసింది నాకు నిజంగా. ఏదైనా కొత్తగా ట్రై చేస్తే అలాగే ఉంటుంది కదా, సో నాకు కూడా అలాగే అనిపించింది. నిజంగా చాలా చాలా ఇంట్రెస్ట్గా. ఇంకా మా అమ్మ ఒక్కటేసారి ఒక ఫస్ట్ వాయికి ఇలా వచ్చి చేసింది, కొంచెం ఎక్కువ వేసింది అనమాట. అందుకని నిండా వచ్చేసాయి. నెక్స్ట్ తర్వాత నుంచి నేను చేశాను, కొంచెం కొంచెం వేసి చేశాను. ఎంత బాగా ఒక్కటి కూడా మిగలకుండా పే పేలినాయి అనమాట. ఆ పేలాలు పేలుతుంటేనే ఆ స్మెల్కు ఆహా అనిపిస్తుంది తినేయాలని. కాకపోతే దేవుడికి ప్రసాదం తీసాక తిందామని కంట్రోల్ చేసుకున్నాను నేను. ఆ తర అంటే ఇదంతా పండగ ముందు రోజు చేసుకుంటా చేసుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మా అమ్మ అన్నది తొలి ఏకాదశి పండగ రోజు పెన్నం పెట్టరు, బాండి పెట్టరు అని. అందుకని ముందు రోజే ప్రాసెస్ ఈ ప్రాసెస్ అంతా పేలపిండి చేసుకొని, అఫ్కోర్స్ స్నానం అది చేశాకే చేసాంలేండి. పేలపిండి అది చేసుకొని సప్ పక్కన పెట్టుకున్నామంటే మరుసటి రోజు దేవుడికి ప్రసాదం నైవేద్యంగా పెట్టొచ్చు కదా. అండ్ పేలపిండి దేవుడికి ఏ పండగకి ఈ స్పెషల్స్ ఎందుకు పెట్టారో తెలియదు, కానీ దేనికో దానికి ఖచ్చితంగా ఇది పెట్టారు అంటే, ఈ ట్రెడిషన్ ఉంది అంటే దాని నుంచి మనకి ఏదో ఒకటి బెనిఫిట్ ఉండే ఉంటుంది, మన పెద్దవాళ్ళు ఇలా పెట్టారంటే. సో ఖచ్చితంగా అందుకు కాబట్టి ఏ పండగకు ఏ ప్రసాదం అయితే అంటే దానికి ఈ ప్రసాదం కన్ఫామ్గా ఉండాలి ఈ పండగ అంటారు కదా, అది ఖచ్చితంగా చేసుకొని తినాలి. అప్పుడే మనకి అంటే దాని నుంచి వచ్చే బెనిఫిట్స్ మనకి దక్కుతాయి అన్నమాట. మన పెద్దవాళ్ళు ఏది ఊరికే పెట్టరు కదా, సో అందుకు చెప్తున్నాను. చూసారా అసలు పేలాలు పేలాయి, సూపర్ అంటే సూపరు. కొంచెం పేలపిండిలోని నెయ్యి అది కూడా వేసుకొని తినొచ్చు. మా అమ్మ తర్వాత పేలపిండిలో కొంచెం మీకు అప్పుడు అప్పటికప్పుడు తినాలి అంటే లడ్డూల్లా కూడా చుట్టుకోవచ్చు. కొంచెం పాలు కాచి చల్లార్చిన పాలు వేసుకుంటూ అప్పటికప్పుడు కావాలంటే లడ్డూలాగా కూడా చుట్టుకోవచ్చు అనమాట. చూసారా, ఇలా ఫస్ట్ మా అమ్మ ఎక్కువ వేసింది కాబట్టి ఇలా మధ్యలో తీస్తుంది, అవి మొత్తం పేలుతున్నాయి అనమాట తీస్తున్నప్పుడు కూడా. ఎంతలా వచ్చాయంటే లాస్ట్ వరకు చూడండి అసలు ఎన్ని పేలాలు అయ్యాయో. నేను వేసింది రెండు చిన్న గిన్నె కప్పుతో గిన్నెతో అనమాట. సో రెండు గి రెండు గిన్నెలు పేలాలు వేసాను, కానీ చాలా అయిందనమాట పేలపిండి. సో ఈ పేలపిండి తిన్ చూస్తున్న ఈ చూస్తున్న రోజులు మా హస్బెండ్ గుర్తొస్తున్నారు, అయ్యో ఎంత ఇష్టమో ఈయనకి ఎంత ఇష్టమో అని. కానీ ఛాన్స్ లేదు కదా, పర్లేదులేండి వచ్చినప్పుడు అంటే నాకు వచ్చేసింది కదా చేయటము, సో నేను తర్వాత అయినా చేసి పెట్టగలను అనమాట, అంతే ఆ ధైర్యం వచ్చేసింది. సో ఈ వీడియో మీకు ఎవరికైనా నచ్చి మీకు కనెక్ట్ అయ్యింది, మీకు దగ్గరగా ఉందంటే ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ చేయట్లేదు. అండ్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఖచ్చితంగా యూట్యూబ్లో అన్నీ సక్సెస్ అవుతాయని లేదు, అన్నీ ఫెయిల్ అవుతాయని లేదు. మనం ఖచ్చితంగా మంచిగా ట్రై చేసామంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి. కొంచెము పెద్దవాళ్ళ సపోర్ట్ తీసుకోండి, నో ప్రాబ్లము. దీన్ని బెల్లంతోని బెల్లం మిక్స్ చేసుకొని మిక్సీ పట్టుకున్నా అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. కావాలంటే నెయ్యి కలుపుకొని కూడా తినండి. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.